ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఉన్నాం. ఇక్కడ విద్యార్థులు వాళ్ళకు పాఠాలు చెప్పే టీచర్ లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కేజీబీవీ టీచర్లు మొత్తం ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెలో భాగంగా గత 26 రోజులుగా నిరసన తెలుపుతున్నారు. ఇక్కడికి వచ్చే విద్యార్థులు, ఇక్కడికి వచ్చే తల్లిదండ్రులు టీచర్ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్న విద్యార్థులను అడిగి తెలుసుకుందాం, వాళ్ళకు సిలబస్ అయిందా కాలేదా, మరి కొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ రాబోతున్నాయి, ఆ సిలబస్ అయిందా కాలేదా, ఎట్లా ఉంది వాళ్ళ టీచర్లు, వీళ్ళ టీచర్లు అంతా సమ్మె చేస్తా అంటే వీళ్ళకు పాఠాలు ఎవరు చెప్తున్నారు, వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, ఒకసారి లోపలికి వెళ్ళి అడిగే ప్రయత్నం చేద్దాం.
సీఎం సార్, దయచేసి మా మేడమ్స్ ని పర్మనెంట్ చేయండి. మా Teachers మాకు కావాలి.
మేడం
మా కొత్త Teachers ఏమద్దు.
కొత్త టీచర్లు అదే సార్, మమ్మల్ని
మా Teachers ని పర్మనెంట్ చేస్తే మాకు చాలు సార్. ఇప్పుడు మాకు ఎగ్జామ్స్ డేట్ దగ్గరకు వచ్చింది సార్.
దగ్గరకు వస్తున్నాయి.
ఈ టైంలో ఇలా చేస్తే ఎవరికి సార్ నష్టం? మాకే కాదు సార్ నష్టం. రివిజన్ అంటే చేసుకుంటున్నాం సార్, డౌట్స్ కూడా అడుగుతున్నాం, కానీ మాకు కూడా కొంచెం సఫకేటింగ్ గానే ఉంటుంది సార్. మా పాత Teachers అయితే మేము ఎంతో కంఫర్టబుల్గా మాది మేము ఏదో చదువుకుంటాం సార్. కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ టైం దగ్గరకు వచ్చేసరికి ఇలా చేస్తే ఎలా సార్? సీఎం సార్, ఎలాగైనా మా Teachers ని పర్మనెంట్ చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్ మేము.
ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చిన టీచర్లు ఒక అమ్మాయిని కొట్టినట్టు ఆరోపణలు వచ్చినాయి, ఎవరు కొట్టారు?
అవును సార్. Sir, bioscience madam sir.
ఎందుకు కొట్టింది?
మా Teachers మాకు కావాలని 7th class పాప సార్, ఇంతే ఉంటుంది ఆ చెల్లె. ఆ చెల్లెని ఇట్లా బెంచ్ కింద కానీ ఇట్లా పైన కొట్టిందంట సార్ ఆమె.
కొడితే ఏమైంది పాపకు?
పాప ఏడ్చింది సార్, నేను హాస్టల్లో ఉండా, నేను హాస్టల్లో ఉంటా. ఆమె ఫస్టే హాస్టల్లో ఉండదు సార్. ఆ పాప బాగా ఏడుస్తుంది. ఇప్పుడు కొట్టేసరికి నేను ఉండా హాస్టల్లో అని ఆమె ఏడుస్తుంది సార్. మరి ఇప్పుడు ఆమె బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఆమె హాస్టల్లో ఉండకపోతే ఎవరు తీసుకుంటారు? ఆ టీచర్ చెప్పాలి సార్. ఇక
ఇప్పుడు ఆ టీచర్ ఉందా లోపల?
ఉంది సార్.
ఏమంటుంది, ఎందుకు కొట్టారు మేడం అని మీరు అడిగారా ఎవరన్నా మీ పెద్ద పిల్లలు టీచర్ని?
అంటే మా Teachers మాకు కావాలని ఆ పాప అంది సార్. ఇక వాళ్ళ క్లాస్ వాళ్ళు అడగంది మేము అడిగితే ఎలా ఉంటుందని మేము కూడా ఏమనలేదు సార్.
మా టీచర్ మాకు కావాలన్నందుకే మా టీచర్ కొట్టిందా?
Teachers
గవర్నమెంట్ టీచర్ కొట్టిందా పాప?
ఎస్ సార్, ఇంతకుముందు మేము అందరం మా Teachers మాకు కావాలంటే కూడా పిచ్చి కుక్కలు మీకు అంటే మేము లేదు,
ఏ సార్, పిచ్చి కుక్కలు పిచ్చి కుక్కలు ఒరినట్టు ఎందుకు కొరుతుర్రు, హాఫ్ మైండ్ అనుకుంటా ఆ మేడం ఈ రోజే వచ్చిర్రు, మమ్మల్ని ఈ రోజే తిట్టిరు సార్.
ఇన్ని డేస్ నుంచి మా టీచర్ మమ్మల్ని అనలేదు సార్, ఇవాళ వచ్చి వారంటారు సార్.
మా Teachers మమ్మల్ని ఎస్ఓ మేడం కూడా ఒక్క రోజు ఒక్క మాట అనలేదు సార్. కానీ ఆ రోజు ఈ రోజు వచ్చిన మేడం మమ్మల్ని పిచ్చి కుక్కలు అనుకుంటా ఏమేమో తిడుతుంది.
ఇప్పుడు వచ్చి
హాఫ్ మైండ్ అంటే మాకంటే హాఫ్ మైండ్ ఉందంట. హాఫ్ మైండ్ ఉంటేనే మేము కేజీబీలో చదువుతున్నామా సార్?
సార్
మరి
మేము హాస్టల్లో చదువుకుంది పెళ్లి చేసుకోమంటారు సార్ మమ్మల్ని.
ఇంటర్ వాళ్ళకంటే సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకొని
పెళ్లి చేసుకోమంటున్నారు సార్ మమ్మల్ని.
అంటే వాళ్ళు సెకండ్ ఇయర్
పోండి అంటారు.
సెకండ్ ఇయర్ అయిపోయినాక పెళ్లి చేసుకోవాలని రూల్ ఉందా సార్?
అయిపోయినాకనే పెళ్లి చేసుకోవచ్చు.
ఎవరంటారు అట్లా?
మా మేడమ్సే అంటారు.
మేడం అన్నారు సార్.
మేము పెళ్లి చేసుకునే రైట్స్ కూడా వాళ్ళే చెప్తారు సార్.
కొత్తగా వచ్చిన మేడం సార్. మీరు మాకు వద్దు అంటే మీరు కలెక్టర్ తోటి మాట్లాడుకోండి. మీ కలెక్టర్ తోటి మాట్లాడుకునేంత తెలివి లేదు కానీ మా దగ్గర కొడుతున్నారా అంటారు సార్.
రండి అనుకుంటా అంటారు సార్.
కలెక్టర్తో ఎట్లా మాట్లాడతారట? మీరు స్కూల్ నుంచి బయట పంపిస్తారు.
వాళ్ళు ఫోన్ చేస్తారట సార్.
కలెక్టర్ సార్ కూడా తెలుసు మా డిసిప్లిన్ ఏంటిదని మేము చెప్పేసినాం సార్.
ప్రతి ఒక్కరికి మా డిసిప్లిన్ తెలుసు సార్. వీళ్ళు మేడాలు ఇవ్వాలి వచ్చి మమ్మల్ని అనుడు ఎందుకు సార్?
మేము సిక్స్త్ క్లాస్
ఇప్పుడు మీతోని మాట్లాడుతా అంటే కూడా సార్ అక్కడ కొడుతున్నారు మేడమ్స్ అందరు. చూడండి సార్ ఒకసారి.
నుంచి సెకండ్ ఇయర్ దాకా ఉన్నాం. ఇంతవరకు మా మేడమ్స్ ఒక దెబ్బ కాదు, ఒక మాట కూడా అనలేదు సార్ మా మేడమ్స్.
2 సంవత్సరాల నుంచి చదువుకుంటారు పిల్లలు, ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు, హెచ్ఎం మేడం కొట్టలేదు,
కావాలంటే మీరు
చెప్పండి చెప్పండి మేడం.
టీచర్స్ కూడా కొట్టలేదు.
ఇక్కడ మనతో పాటు ఒక స్టూడెంట్ సంబంధించిన పేరెంట్ ఉన్నారు. చెప్పండి, మీ పేరేం పేరు?
నా పేరు అంజలి.
ఏంటి?
నేను మా బుజ్జి 10th class చదువుతాను ఇక్కడ 2 సంవత్సరాలే చదువుకోబట్టి ఈడ. కానీ ఇంతవరకు అయితే ఆ మేడాలు ఒక దెబ్బ కొట్టలే, ఒక పాపను ఒక్క మాట కూడా అనలేదు. కానీ ఈ మేడాలు వచ్చిన కాంచెలు ఇంత ఘోరంగా చేస్తాను, పిల్లల్ని ఉంచుడా తీసుకుపోవడం అన్నది ఇప్పుడు కావాలి మాకు కూడా. ఎందుకంటే చదువుకుంటే మేము కూడా బాగుపడతామని ఇక్కడ చదివిస్తారు. మేము కూలి పని చేసుకుంటారు, ఇక్కడ చదువుకుంటారని మేము ఇక్కడ వేసినాం. ఇప్పుడు 2 సంవత్సరాలు నా పాప చదువుకోబట్టి, కానీ ఇంత మంచి చదువు చెప్పిన వాళ్ళు అయితే ఎక్కలేరు. ఈ హాస్టల్లో చెప్పిన మేడాల కంటే దండం పెట్టాలి, వాళ్ళంతా మంచి వాళ్ళు అయితే ఎక్కలేరు. కానీ ఇప్పుడు వచ్చిన మేడాలంతా గలీజోళ్ళు అయితే ఎక్కలేరు. ఇక మేము 2 సంవత్సరాల నుంచి మా పాపలను అయితే కంటికి రెప్పలమ్మా, మేము ఇంటికాడ ఉన్నట్టుగా మా పిల్లల్ని కూడా చూసుకుంటారు మేడాలు. మరి ఆ మేడాలను అయితే దోలించాలి సార్ సీఎం సారు. ఎటు చేసి
మళ్ళీ వాళ్ళకు శాలరీ సరిపోతలేవని వాళ్ళు ధర్నా చేస్తారు కదమ్మా.
ఆ ధర్నా చేసినందుకైనా సారీలైనా పెంచాలి సార్లు కూడా. ఆ సీఎం సార్ పెంచండి, వాళ్ళ పిల్లలు భవిష్యత్తు చూడండి, లేకపోతే పిల్లలు నాశనం అయిపోతారు. మేము ఇప్పుడు 2 సంవత్సరాల పాపనేసి, కానీ ఇంతవరకు అయితే మా పాపనైతే ఇంతవరకు దెబ్బ కొట్టలే, చేయలే. ఈ కొత్తగా వచ్చిన మేడాలు కూడా బాగా ఘోరంగా హెవీగా చూస్తారు పిల్లల్ని కూడా. అది కూడా చేయొద్దు. ఎందుకంటే సీఎం సార్ మీరు ఎటు చేసి పిల్లలకు అయితే ఏమన్నా చేయండి, ఆ పాత మేడాలను రమ్మనండి, పిల్లలకు చదువు చెప్పండి. ఇప్పుడు 10th class వాళ్ళు ఎట్లా చదువుతారో ఏం కాతను, ఫెయిల్ అయ్యేది ఉంటే మా పరిస్థితి ఎట్లుంటుంది, పిల్లల పరిస్థితి ఎట్లుంటుంది, పిల్లలు ఏమన్నా చేసుకున్నా కూడా మాకే బాధ. మరి ఏం చేస్తారో రేవంత్ రెడ్డి గారు, నమస్కారం పెడుతున్నాము. ఆ పిల్లలకైతే సాయం చేయండి, ఆ మేడాలకు సాయం చేయండి, పిల్లలైతే మంచిగా చదువుకోవాలి సార్ మాకైతే.
కేజీబీవి టీచర్లు ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఆందోళనలో భాగంగా వాళ్ళు నిరసన తెలుపుతూ ఉంటే ప్రభుత్వం కేజీబీవీలోకి కొంతమంది గవర్నమెంట్ టీచర్లను డిప్యూట్ చేసి విధులు నిర్వహిస్తూ ఉంది. అయితే ఈ కొత్త టీచర్లు, వచ్చే టీచర్లు తమను సరిగా చూసుకోవట్లేదని, తమకు సరిగా ఆ విద్య చెప్పడం లేదంటూ ఆ విద్యార్థులు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు కేజీబీవి గర్రెపల్లి కస్తూర్బా గాంధీ విద్యాలయంలో ఒక స్టూడెంట్ను కొట్టినట్లు కూడా ఇక్కడ ఆరోపణలు వచ్చాయి. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అసలు, వీళ్ళ టీచర్లు వీళ్ళు ఏం కోరుకుంటున్నారు? ఇక్కడ స్టూడెంట్లు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం స్టూడెంట్లు ఏం కోరుకుంటున్నారో, ఒక స్టూడెంట్ బయట ఉన్నారు మనకు గేట్ బయట, ఆమెతో మాట్లాడదాం. పాప, నీ పేరేం పేరమ్మా?
నా పేరు కే నందుశ్రీ, 10th class చదువుతున్నాను. మాకు ఇక్కడ Teachers క్లాసెస్ బాగా చెప్తలేరు, మంచిగా కూడా చూసుకుంటలేరు. మాకు మా Teachers కావాలి సార్.
మీ టీచర్లు ఎటు పోయారు?
మా Teachers ధర్నాకు వెళ్ళి జీతాలు తక్కువ వస్తున్నాయని.
ఇప్పుడు వాళ్ళు మీకు 24 గంటలు సర్వీస్ చేస్తారా ఇక్కడ? ఎట్లా వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు వాళ్ళకు టీచర్లు అంటే మామూలుగా కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఏం చేస్తారు వాళ్ళు?
మంచిగా క్లాసెస్ చెప్తారు, స్టడీ అవర్స్ కూడా మంచిగా చూసుకుంటారు, మమ్మల్ని కొట్టకుండా మంచిగా చూసుకుంటూ ఫుడ్ ఇంకా మంచిగానే పెడతారు. మాకు మా Teachers కావాలి సార్.
మరి ఏం చెప్తావు గవర్నమెంట్కి, ఏం చెప్తావు రేవంత్ రెడ్డి సార్కి ఏం చెప్తావు నువ్వు?
మా Teachers మాకు కావాలి సార్ అని చెప్తారు.
మళ్ళీ మీ టీచర్లు వాళ్ళకి శాలరీ పెరిగేదాకా రారంటారు కదా, వాళ్ళు ధర్నా చేస్తున్నారు కదా, ఎట్లా పరిస్థితి?
మాకు పెంచండి సార్. మేము ఇంకా ధర్నా చేస్తాం సార్, స్టూడెంట్స్ ఇంకా ధర్నా చేస్తాం.
ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు పాప?
10th class.
10th class. మీకు ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయి?
మాకు మార్చిలో సార్.
మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి. మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయంటే ఇప్పుడు సిలబస్ కంప్లీట్ అయిందా?
అయిపోయింది సార్.
ఇప్పుడు టీచర్ లేకుంటే ప్రిపరేషను రోజు ఎట్లా మళ్ళీ పరిస్థితి?
మాకు రివిజన్ ఇంకా కాలేదు, సిలబస్ మొత్తం అయిపోయింది. మాకు రివిజన్ కావాలంటే మేము 10thలో పాస్ కావాలంటే రివిజన్ కావాలి సార్.
అదే
అందుకే మా Teachers మాకు కావాలి సార్.
అంతే.
సీఎం సార్, దయచేసి మా టీచర్స్కి శాలరీ పెంచండి సార్, పర్మనెంట్ చేయండి సార్. మా మేడమ్స్ మాకే కావాలి సార్.
కావాలని
గైడ్ కెప్టెన్ కావాలని చెప్పి మేడంకి చెప్పినాం టీచర్ చెప్పినాక ఆ మేడం డిస్ట్రిక్ట్ మీకు మేము సబ్జెక్ట్ టీచర్ అంటే అరేంజ్ చేసినాం కానీ పీటీ టీచర్ అయితే అరేంజ్ చేయలేదు కదరా, ఇప్పుడు మేము అరేంజ్ చేయడం అంటే ఎట్లా రా, మీరు సపరేట్గా డ్రాప్ కాండి అని మేడం అంటుంది సార్.
అంటారు సార్.
మాకు లాస్ట్ ఇయర్ సర్టిఫికేట్స్ వచ్చినాయి, ఇప్పుడు మేము సెలెక్ట్ అయినాం, ఎల్లుండి వెళ్ళాలి.
ఇప్పుడు ఇది రాజ పురస్కార్, దీని తర్వాత రాష్ట్రపతి. మాకు మరి దానివల్ల కూడా ఒక మంచి ఫ్యూచర్ ఉంటుందనే ఒక భావంతోనే కదా సార్ మేము ఇది దీనికోసం కూడా ట్రై చేస్తున్నాం.
ఇప్పుడు మేడమ్స్ని కూడా మేము అడిగినాం సార్, మాకు మేడమ్స్ మాకు గైడ్ కెప్టెన్ రేపు ఎవరు వస్తున్నారు మేడమ్స్ వాళ్ళు మాట్లాడడం లేదు సార్.
ఒక గైడ్ కెప్టెన్ ఉంటేనే కదా సార్ మమ్మల్ని చూసుకునేది. మాకు గైడ్ కెప్టెన్ లేనిది తీసుకెళ్ళ దగ్గరుండి 1 వీక్ మాతోని గైడ్ కెప్టెన్ అంటే మా పీటీ మేడం ఉన్నప్పుడు లాస్ట్ ఇయర్ మమ్మల్ని తీసుకెళ్ళారు, మాతోనే ఉన్నారు, 1 వీక్ వరకు మాతోనే ఉన్నారు, మమ్మల్ని చూసుకున్నారు. ప్రతి ఒక్కటి అక్కడ పైన ఆఫీసర్స్ తిట్టినా మేము సరే అని సైలెంట్గానే ఉన్నాం. ఇప్పుడు మా ఎమ్మడి మాతో పాటు ఎవరు వస్తే మాతో గైడ్ కెప్టెన్ ఎవరు?
ఆగం ఆగం అయ్యేటట్టు అయిపోయింది సార్ ఇక్కడ.
ఇప్పుడు
దయచేసి గవర్నమెంట్ దీన్ని తొందరగా పరిష్కరించాలని, వాళ్ళ సమస్యలు వాళ్ళ డిమాండ్లను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం సార్.
గవర్నమెంట్ తొందరగా పరిష్కరిస్తే మీకు పిల్లలకు న్యాయం జరుగుతుందని.
అవును సార్, గవర్నమెంటు తొందరగా ఇలా సమస్యలను, టీచర్ల సమస్యలను పరిష్కరిస్తే పిల్లలకు న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం సార్. ఇది మా తురుకుల మధ్యకుంటా సార్, పెద్దపల్లి మండలం, జిల్లా పెద్దపల్లి.
ఓకే. ఎక్కడ మీ ఊరు ఎక్కడ? ఓకే. మీ అమ్మాయి ఏ క్లాస్ చదువుతుంది ఇక్కడ?
సెకండ్ ఇయర్ సార్. ఒకళ్ళేమో కమల పిల్లలు, ఒకళ్ళేమో సిఈసి, ఒకళ్ళేమో ఎంపీసీ.
ఓకే.
అవును సార్.